స్వాగతం Chepta Meeku Matrame ఛానల్కి. ఫేస్బుక్లో అప్పుడప్పుడు చూస్తున్నప్పుడు కొన్ని నచ్చిన మెస్సేజ్s మీకోసం. రూపాయి బియ్యం తినలేము, యాభై రూపాయలకి బియ్యం కొనలేము. మున్సిపాలిటీ నీళ్లు తాగలేము, మినరల్ వాటర్ కొనలేము. ఉచిత ఇళ్లల్లో ఉండలేం, కలలు కన్న ఇల్లు కట్టుకోలేం. మన పిల్లల్ని ప్రభుత్వ బడికి పంపలేం, కార్పొరేట్ ఫీజులు కట్టలేం. గవర్నమెంట్ హాస్పిటల్కి పోలేం, కార్పొరేట్ హాస్పిటల్ బిల్లులు కట్టలేం. కిక్కిరిసిపోతున్న సిటీ బస్సులో వెళ్ళలేం, బండిలో పెట్రోలు కొనలేం. కులం పోవాలని చెప్పేది మనమే, కులం చూసి ఓటు వేసేది మనమే. అవినీతి పోవాలి అనేది మనమే, అవకాశం వస్తే అవినీతిని సమర్థించేది మనమే. ఇంటికో భగత్ పుట్టాలని చెప్పేది మనమే, మన ఇంట్లో మాత్రం బిల్గేట్స్ పుట్టాలని కోరుకునేది మనమే. పబ్లిక్ మారాలి అని చెప్పేది మనమే, అదే పబ్లిక్ మారారండి అని నిరాశ నూరిపోసేది మనమే. అదేం విచిత్రమో, శవాన్ని ముట్టుకుంటే స్నానం చేస్తాం, కానీ కోడి మేక గొర్రెల్ని చంపి తింటాం. మూర్ఖులం కాకపోతే సుమి దీపాన్ని వెలిగించి చనిపోయిన వారిని గుర్తు తెచ్చుకుంటాం, అవే దీపాలు ఆర్పేసి పుట్టినరోజులు జరుపుకుంటాం. మన ఆచారాలు ఎలాంటివంటే, ప్రాణం పోయిన శవం ముందు వెళ్తుంటుంది, ఊరు జనం అంతా వెనక వస్తుంటారు. అలాగే పెళ్లి కొడుకు పెళ్లి కూతురు ఊరేగింపులో వెనక వస్తుంటారు, ఊరు జనం అంతా ముందు వెళ్తుంటారు. మంచి పని చేసేవాడు ఊరూరు వెళ్తాడు, కానీ చెడ్డ పని చేసేవాడు ఎక్కడికి వెళ్ళడు. మనం ఎంత తెలివైన వాళ్ళం అంటే పాలవాడిని నీళ్లు కలిపావా అని అడిగి మందులో మాత్రం నీళ్లు కలుపుకొని తాగుతాం. గ్రంథాలయాల్లో భగవద్గీత, ఖురాన్ పక్క పక్కనే ఉంటాయి, కానీ ఎప్పుడు అవి తగులు ఆడుకోవు. కానీ ఆ రెండు చదివే వాళ్ళు మాత్రం చెప్పాలా. దేవాలయాలు, మసీదులు అనేవి ఎలాంటి స్థలాలంటే, పేదవాడు బయట అడుక్కుంటాడు, ధనవంతుడు లోపల అడుక్కుంటాడు. విచిత్రం ఏంటంటే, గోడకు తగిలించిన మేకు జీవితాంతం ఫోటోని మోస్తుంది, కానీ మనం మాత్రం ఆ ఫోటోని పొగుడుతాం, మేకుని కాదు. అదేంటో నువ్వు సింహంరా పులిరా అంటే చాలు లోలోనే ఎగిరి గంతులేస్తారు. అదేంటో మరి ఎవరైనా నువ్వు పశువురా అంటే కోప్పడతారు.